అందరికీ నమస్కారం. ForPopsies boutique కి స్వాగతం. మా మమ్మీ వరలక్ష్మి అమ్మవారికి ఒక డ్రెస్ డిజైన్ చేసింది.
నమస్కారం అండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మనకి ఇంకో 15 డేస్ లో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. సో ప్రతి ఒక్కరికి అమ్మవారి పూజ చాలా మంచిగా చేసుకోవాలనేసి అమ్మవారిని చాలా చక్కగా రెడీ చేయాలని ఉంటుంది కదా. సో ఈ ప్రాసెస్ లో మనం మార్నింగే లేచి అమ్మవారికి నైవేద్యాలు ప్రిపేర్ చేసి అమ్మవారిని రెడీ చేసి మనము రెడీ అయ్యి చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో ఈ ప్రాసెస్ అంతా తగ్గించడానికి నేను అమ్మవారికి saree type of outfit design చేశానండి. సో ఈ అవుట్ఫిట్ మీరు విత్ ఇన్ 30 సెకండ్స్ లో అమ్మవారికి కట్టేసేయచ్చు అనమాట, అమ్మవారికి చేసేయచ్చు. సో అమ్మవారికి ఈ శారీ టైప్ ఆఫ్ అవుట్ఫిట్ చేశాక నెక్స్ట్ మీ ఇష్టమైన ఆభరణాలు అమ్మవారికి అలంకరించి, పువ్వులు అలంకరించి చాలా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇందులో వన్ మోర్ ఏంటంటే ఈ పూల జడ అండి. ఈ పూల జడలు మనకు ForPopsies లో అవైలబుల్ లో ఉన్నాయి. మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, నేను ప్రొవైడ్ చేశాను నెంబర్. సో ఈ పూల జడని ఇలా వెనక్కి ఇలా పెట్టేసి ఇలా పెట్టాలండి. సో అమ్మవారు కూర్చొని చక్కగా జడను ముందుకు పెట్టుకొని కూర్చున్నట్టు ఉంటుందండి. మన ఇంట్లో మధ్యలో మంచి అమ్మవారు వరలక్ష్మి అమ్మవారు కూర్చొని ఇట్లా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదండి. సో చూడండి అమ్మవారు ఎంత గ్రాండ్ గా కనిపిస్తుంది ఇందులో. సో ఇలాంటి అవుట్ఫిట్స్ కోసం నాకు కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. అవుట్ఫిట్స్ కస్టమైజ్ చేసి వరలక్ష్మి వ్రతం లోపు మీకు పంపిస్తాను. సో మీరందరూ నిర్విఘ్నంగా చాలా చక్కగా అమ్మవారి పూజను జరుపుకోవాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు కరుణా కటాక్షాలు మనందరి మీద ఎప్పుడూ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.